ప్రియాంక గాంధీని అడ్డుకుంటామన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై మంత్రి సీతక్క తీవ్ర స్థాయిలో రెస్పాండ్ అయ్యారు. కవిత ప్రియాంక కాలి గోటికి కూడా సరిపోదని ఆమె మండిపడిన సిట్యువేషన్ కనిపిస్తోంది. ఇంద్రవెల్లి సభ చూసిన బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేకనే అక్కసుతోనే ఇట్లాంటివన్నీ విమర్శలు చేస్తున్నారు అన్నటువంటి మాట కూడా చెప్పారు. అండ్ ప్రియాంకది త్యాగాల కుటుంబం, కానీ కవితది అమరుల త్యాగాల మీద రాజభోగాలు అనుభవిస్తున్న కుటుంబం అని ఆమె తీవ్ర స్థాయిలో కామెంట్ చేసిన సిట్యువేషన్. ఇంద్రవెల్లి సభ పార్టీ నిధులతో నిర్వహించాం, బీఆర్ఎస్లా ప్రజాధనం దుర్వినియోగం చేయలేదంటూ కూడా కామెంట్ చేశారు సీతక్క. కేసీఆర్ కుటుంబం తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళ ఎస్టేట్గా భావించి దోచుకున్నారు. ప్రజల చేత ఎన్నుకోబడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తామని అక్కసు వెళ్ళగక్కుతున్నారు అని మండిపడ్డారు. పదే పదే ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటున్న బీఆర్ఎస్కు ఎందుకంత అక్కసని ఆమె ప్రశ్నించారు. మేము వచ్చి కేవలం అరవై రోజులే అవుతోంది, అయినా సరే ఎందుకింత అక్కసును వెళ్ళగక్కుతున్నారు? మాజీ సీఎస్ సోమేష్ కుమార్ సాగు చేయని భూమికే పద్నాలుగు లక్షల రైతు బంధు తీసుకున్నారు. ఇలా కోట్లాది రూపాయల రైతు బంధు మింగిన వారు ఎవరో మేము కక్కించబోతున్నాము, అసలైన రైతులకు రైతు బంధు ఇస్తామంటూ కూడా ఆమె కామెంట్ చేసిన పరిస్థితి. యా మార్నింగ్ కవిత కూడా మాట్లాడారు. ఆమె ఏం మాట్లాడారు ఓసారి చూద్దాం.
ప్రభుత్వం పరంగా ఏదైతే ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ మాఫీ చేస్తామని చెప్పినామో లక్షలాది మంది మహిళలతో ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేస్తాం, దానికి ప్రియాంక గాంధీ గారిని పిలుస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ ముఖ్యమంత్రి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ప్రియాంక గాంధీ గారిని ఏ హోదాలో మీరు పిలుస్తా ఉన్నారు? ఆమె కనీసం దేశంలో ఇంతవరకు ఏ ఒక్క గ్రామం నుండన్నా సర్పంచ్గానన్నా గెలిచిందా, ఎమ్మెల్యేగా గెలిచిందా, ఎమ్మెల్సీగా గెలిచిందా? పోనీ మన రాష్ట్రంలో ఇప్పుడు ఏదన్నా ప్రోటోకాల్లో ఉన్నదా ఆమె? మీ మీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకురాలైతే మీ ఇంటికి పిలుచుకోండి, మీ మన్మడికి ఆశీర్వాదం ఇప్పించుకోండి. తెలంగాణకు వచ్చిన ఆడబిడ్డ కాబట్టి చీర సారా పెట్టి సాదరంగా సాగనంపండి. కానీ ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రియాంక గాంధీ గారిని పిలుస్తామంటే తప్పకుండా నల్ల బుగ్గలు ఎగిరేసి ఆ రోజు ప్రొటెస్ట్ చేస్తామని ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
అంతకంటే ముందు మీడియాతో మాట్లాడారు ఎమ్మెల్సీ కవిత. అయితే చాలా కామెంట్సే చేశారు. అందులో భాగంగానే ఇంద్రవెల్లి సభ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ నిధులను ఎలా వినియోగించారు అంటూ కవిత ప్రశ్నించారు. సో ఏ హోదా లేని ప్రియాంక గాంధీని ప్రభుత్వ కార్యక్రమాలకు ఎలా పిలుస్తారంటూ కూడా ఆమె క్వశ్చన్ చేశారు. ప్రియాంక గాంధీని పిలిస్తే నిరసన తెలియజేస్తాము అని కూడా ఆమె హెచ్చరించారు. సో ఇవన్నీ కామెంట్స్ నేపథ్యంలోనే మంత్రి సీతక్క కూడా రియాక్ట్ అయ్యారు. సో మాటల యుద్ధం అయితే కంటిన్యూస్గా నడుస్తూనే ఉన్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే నింద ఇంద్రవెల్లి సభ తర్వాత చాలామంది అటు నుంచి అండ్ ఇటువైపు నుంచి రెండు వైపుల నుంచి కూడా మాట్లాడుతున్న సిచ్యువేషన్.